రైట్, బులెటిన్లో breakingnews చూస్తున్నాము. వరుస పర్యటనలో బిజీగా ఉన్న సీఎం కేసీఆర్ రేపు జరగబోయే పరేడ్ గ్రౌండ్లో సభ రద్దు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. రేపు వాన పొంచి ఉన్న నేపథ్యంలోనే ఈ సభ వాయిదా వేసినట్లుగా తెలుస్తుంది. మరోవైపు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుండడంతో ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేశారు అక్కడ నేతలు. అయితే ఇప్పటికే ఈ సభ కూడా వాయిదా వేసినట్లుగా తెలుస్తుంది. రేపు జరగబోయే పరేడ్ గ్రౌండ్లో సభ రద్దు చేసుకున్నట్లుగా బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. రేపు వాన గండం పొంచి ఉండడంతో ఈ సభ వాయిదా వేసినట్లుగా తెలుస్తుంది. ఇక మరోవైపు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా వర్షం కురుస్తుండడం నేడు జరగబోయే సభ కూడా వాయిదా వేసినట్లుగా తెలుస్తుంది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంది? ఈ సభ మళ్ళీ ఎప్పుడు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి?
గురు, గత కొన్ని రోజులుగా ఏదైతే ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నటువంటి సీఎం కేసీఆర్ ఇప్పటివరకు 84 నియోజకవర్గాల్లో ప్రచారం పూర్తి చేసుకున్నారు. అయితే రేపు హైదరాబాద్ లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసే ఉద్దేశంలో ఇప్పటికే అన్ని రకాలుగా పార్టీ ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా నిన్నటి నుంచి పడుతున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఈ యొక్క ప్రచారం రేపటి జరగాల్సినటువంటి బహిరంగ సభ అనేది రద్దు చేసుకున్నట్లుగా పార్టీ కొద్దిసేపటి క్రితం అధికారికంగా వెల్లడించింది. మొత్తం మీద భారీ ఎత్తున హైదరాబాద్ లో సభ ఏర్పాటు చేసి సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసి హైదరాబాద్ లో తాను సభ చూపించాలనుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కొంతవరకు ఈ వర్షం అడ్డంకి కలిగించిందని చెప్పొచ్చు. వాస్తవానికి ఇప్పటి వరకు అయితే 84 నియోజకవర్గాల్లో సభలను దిగ్విజయంగా పూర్తి చేసుకున్నటువంటి కేసీఆర్ సుడిగాలి పర్యటన చేస్తూ మరికొన్ని రోజుల పాటు అంటే 28వ తేదీ చివరి వరకు కూడా ఆయన సభలో నిర్వహించే పనిలో ఉన్నారు. అయితే రేపు ఒక్క బహిరంగ సభ మాత్రమే పెట్టుకున్నారు. కానీ అది కూడా వర్షాల కారణంగా, అదేవిధంగా మరో అల్పపీడనం ఏర్పడంతో మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయని చెప్పని వాతావరణ శాఖ సూచించిన నేపథ్యంలో ఈ యొక్క సభను రద్దు చేసుకున్నట్టుగా అధికార పార్టీ వర్గాలు చెప్పాయి.
ఈరోజు జరగబోయే సభలు కూడా యథావిధంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీటి కూడా పోస్ట్ చేసిన అవకాశాలు ఉన్నాయా?
ప్రస్తుతానికైతే ఈ రోజు జరిగేటువంటి సభలు ఏవైతే వాటికి ఎక్కడ కూడా ఇబ్బంది లేదని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం హైదరాబాద్ దాని చుట్టుపక్కల ప్రాంతాల్లోనే భారీ వర్షాలు పడటం తప్ప మిగతా ఉత్తర తెలంగాణ కానీ మిగతా ప్రాంతాల్లో మాత్రం పెద్దగా వర్షాలు లేవని పరిస్థితి అయితే ఉంది. అయితే హైదరాబాద్ లో గత 2 రోజులుగా కురుస్తున్నట్టు వర్షాల కారణంగా మరో 3 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో హైదరాబాద్ సభలు మాత్రమే రద్దు చేస్తున్నారు. మిగతా సభలు మాత్రం యథావిధిగా కొనసాగే అవకాశం ఉంటుంది. ఒకవేళ భారీ వర్షాలు కనుక రాష్ట్రం అంతా ఉండే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని 1-2 సభలు మాత్రం రద్దు చేసుకునే అవకాశం అయితే ఉంటుందని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ఇప్పటికే రోజుకు మాత్రం 4 సభలు నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే ఇందులో వర్షం పరిస్థితులను బట్టి చూసి 1-2 సభలను రద్దు చేసుకోవడమా లేకపోతే యథావిధిగా కొనసాగే అవకాశం మాత్రం వాతావరణం మీద ఆధారపడే పరిస్థితి కనిపిస్తుంది. గురు.
ఓకే.